మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా.
గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. తల్లి అందరూ చేయిపైకెత్తండ్రా. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? చంద్రబాబు గారు వచ్చి ఇదేంట్రా బాబు హెలిప్యాడ్ దెందులూరులో దిక్కండా గిరగిర గిరగిర తిరుగుతున్నాడు అనుకున్నా. గణేష్ గిరగిర గిరగిర ఎందుకు తిరుగుతున్నాడా అనుకున్నా. కింద చూస్తే ఏడు వందల మంది లేరు, జనం లేరని గిరగిర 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 తిరుగుతున్నాడు అక్కడే పైన. దెందులూరు రావటం గన్నవరం వెళ్ళటం, దెందులూరు రావటం గన్నవరం వెళ్ళటం. ఆ మొత్తానికి చివరి కింద దిగి బస్సు ఎక్కి కూర్చున్నాడు ఒక అరగంట. కూర్చుంటే మూడు వేల మంది వచ్చారు. ఆ పక్కనే మనం సిద్ధం మీటింగ్ పెట్టాం తల్లి. ఎంతమంది వచ్చారు? నాలుగు నుంచి ఐదు లక్షలు వచ్చారు, అవునా కదా? అంటే మనం గెలుస్తున్నామని ఎలక్షన్ కమిషన్ కూడా తెలుసు. మన నెంబర్ ఎంత? ఒకటో నెంబరు, అవునా కదా? ఆ ఒకటో నెంబర్ పక్కన అబ్బయ్య చౌదరి, ఆ పక్కన నా ఫోటో, అందులో తెల్లగా ఉన్నారు తల్లి, ఇప్పుడు నల్లబడ్డ. ఆ పక్కన ఫ్యాన్ గుర్తు, ఇలా నొక్కితే చాలు తల్లి, నొక్కితే చాలు తల్లి. మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. సరేనా తల్లి, ఇంకా నేను చాలా ఊర్లు వెళ్ళాలరా తల్లి. ఆశీర్వదించండి. జై జగన్, జై జగన్, జై జగన్. జగనన్న కంచుకోట. వస్తానన్న, ఒక రెండు నిమిషాలు మాట చెప్పొచ్చు తల్లి. చక్కగా మీరందరూ కూడా చిరునవ్వుతో భుజాల మీద తెలుపుతున్నారు తల్లి. ఐదు సంవత్సరాల క్రితం మన ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పేదవారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన పేదవారికి న్యాయం చేయాలనేటువంటి ఆలోచన, పేదవారికి చేయూత అందించాలనేటువంటి ఆలోచన, పేదవారిని ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఆలోచన, అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. ఇంకో పక్క ఈరోజు పెత్తందారులని పెంచి పోషించాలనేటువంటి ఆలోచన చంద్రబాబు. మీరు ఆలోచించండి, చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడన్నా అమ్మఒడి ఇచ్చాడా తల్లి? ఎప్పుడన్నా చంద్రబాబు ఇచ్చాడా? చంద్రబాబు ఇచ్చాడా? ఇవ్వకపోతే ఎలా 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 అని ఇచ్చాడా చంద్రబాబు? ఇచ్చాడా? డ్వాక్రా రుణమాఫీ ఇచ్చాడా? సున్నా వడ్డీ ఇచ్చాడా తల్లి? రైతు భరోసా ఇచ్చాడా? చేయూత పద్దెనిమిది వేలు ఇచ్చాడా? బళ్ళు నాడు నేడు చేశాడా?
ఈరోజు బడిలో వెళ్ళే పిల్లలకి బట్టల నుంచి, పుస్తకాల నుంచి, షూ నుంచి అన్ని ఎప్పుడన్నా ఇచ్చాడా? పోనీ పిల్లలు చదువుకుంటారని ఇంగ్లీష్ మీడియం పెట్టించాడా? ఇవన్నీ ఎవరు చేశారు? సచివాలయ వ్యవస్థ ఎవరు తెచ్చారు? చక్కటి వాలంటీర్లు ఇంటికే వచ్చి బంగారంలాగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఎవరు చేశారు? ఇన్ని చేసిన జగనన్న కావాలా? ఒక్క విషయం లేదు. చంద్రబాబు గురించి ఆలోచిస్తే ఒకటన్నా బుర్రలోకి వస్తుందా? ఒకటన్నా వస్తుందా? ఈ పాటికి దాదాపుగా వెయ్యి వెయ్యి హామీలు ఇచ్చాడు పద్నాలుగు సంవత్సరాల్లో, ఒక్కటి కూడా నెరవేర్చలేదు తల్లి. నెరవేర్చాడా? కాబట్టి మనం ఎవరితో ప్రయాణం చేయాలి? పేదవారితో నడిచే జగన్మోహన్ రెడ్డి గారితో. అవునా కదా? జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల గుర్తు, జగనన్న ఎన్నికల గుర్తు, జగనన్న ఎన్నికల గుర్తు. అందరూ చేయొత్తండి తల్లి, చెయ్యొత్తండి అన్న. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి తల్లి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి తల్లి? అదేవిధంగా నిన్న రాత్రి చంద్రబాబుకి, మొన్న రాత్రి చంద్రబాబుకి వచ్చింది. చంద్రబాబు దెందులూరు వచ్చాడు తల్లి. వచ్చినప్పుడు పైన తిరుగుతా ఉన్నాడు, కింద జనం లేరు. మహా అయితే ఆడ మీటింగ్ పెడితే మూడు వేల మంది లేరు. ఆ పక్కన మనం సిద్ధం చేసాం, నాలుగు లక్షల మంది వచ్చారు. అవునా కదా? వచ్చారా లేదా? అదేవిధంగా చంద్రబాబు ఎక్కగానే ఒక మాట అన్నాడు ఈ చింతమనేని బ్యాచ్ని. ఏమన్నాడు? అరే మీకు సౌండ్ ఎక్కువ పని తక్కువ అని అన్నాడా లేదా? ఆ బ్యాచ్కి సౌండ్ ఎక్కువ పని తక్కువ. ఈరోజు ఎట్లాగో ఓడిపోతున్నాడని వాళ్ళకి కూడా తెలుసు. ఒకటో నెంబర్ మందే, మంది ఎంత? నెంబర్ ఎంత? ఒకటో నెంబరు. పక్కన అబ్బయ్య చౌదరి, పక్కన ఫోటో, ఆ పక్కన ఫ్యాన్ గుర్తు తల్లి. ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? నొక్కాలా బట్టలు? నొక్కడానికి సిద్ధమా? నొక్కడానికి సిద్ధమా? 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 అమ్మా ఇంకా చేయాల్సింది ఉంది. ఇది మాకు, మా కుటుంబానికి ఎంతో ప్రేమగా ఆప్యాయతగా మాతో పాటు ఉన్నటువంటి గ్రామం. ఈరోజు ఇక్కడ డ్రైన్ వేయించాం, లోపల రోడ్లు వేయించాను. ఇంకా ఇక్కడ రోడ్లు వేయించాలి, ఇంకా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇంకా మీ అందరికీ కూడా మీ కుటుంబంలో మీ బిడ్డగా మీకు అండగా ఉండాలి. ఉండటానికి ఆశీర్వదిస్తారా? ఆశీర్వదిస్తారా? సిద్ధమా? Thank you తల్లి. ఇంకా మూడు ఊర్లు వెళ్ళాలిరా. ఆ గుడి కట్టిస్తున్నారు కదా తల్లి.
నేను కట్టిస్తారా తల్లి?
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ కు మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్.
జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.